హాయ్ అండి, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మేనిఫెస్టోలో భాగంగా వైఎస్ఆర్ షాదీ తోఫా పథకాన్ని దుల్హన్ చంద్రన్న పెళ్లి కానుకగా మార్చడం అయితే జరిగింది. అయితే పెళ్లి కానుకని ఎవరెవరికి ఇస్తారు, దీనికి ఎవరు అర్హులు, దీనికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు, ఎండింగ్ వరకు చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ రాష్ట్రంలో కొత్త ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బ్యాక్వర్డ్ కమ్యూనిటీలకు చెందిన తమ కుమార్తెల వివాహాలకు ఆర్థిక సహాయం అందించేందుకు చంద్రన్న పెళ్లి కానుక పథకాన్ని అయితే ప్రారంభించారు. అదే విధంగా ఈ పథకం రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు ఇతర అంతర్జాతి వెనుకబడిన వర్గాలకు చెందిన వారికి అందుబాటులో అయితే ఉంటుందని, అదే విధంగా వివాహ సమయంలో కుటుంబ సభ్యుడు లేదా అన్నయ్య మాదిరిగా సహాయం అందించడానికి లక్ష్యంగా పెట్టుకొని ప్రారంభించిన ఈ పథకం ద్వారా అనేక కుటుంబాలకు లబ్ధి పొందేలా మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ సంక్షేమ పథకాన్ని అమలు చేయడం అయితే జరిగింది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో కులాల మధ్య తేడాను తొలగించాలని మరియు అంతర కుల వివాహాలను ప్రోత్సహించాలని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే వధువు కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలని, అదే విధంగా పెళ్లి కానుక పథకం ద్వారా ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలు తమ కుమార్తెలను ఆర్థిక భారం లేకుండా వివాహం చేసుకోవచ్చని, సమాజంలో తక్కువ మరియు వెనుకబడిన వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలను తగ్గించాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. అయితే ఈ చంద్రన్న పెళ్లి కానుకకు సంబంధించి ఏవేమి డాక్యుమెంట్స్ ఉండాలి, ఎవరు అర్హులు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. పెళ్లి కొడుకు వయసు కనీసం 21 సంవత్సరాలు మరియు పెళ్లి కూతురు వయసు కనీసం 18 సంవత్సరాలు ఉండాలి. ఇకపోతే ఇద్దరు కనీసం 10వ తరగతి చదివి ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో పెళ్లి కూతురు కుటుంబానికి వార్షిక ఆదాయం వచ్చేసి 10,000 మరియు పట్టణ ప్రాంతాల్లో వారికి వచ్చేసి 12,000 మించకుండా ఉండాలి. పెళ్లి కూతురి కుటుంబం వారికి 4 చక్రాల వాహనాలు కలిగి అయితే ఉండకూడదు. పెళ్లి కొడుకు మరియు పెళ్లి కూతురు కుటుంబ సభ్యులలో ఎవరు ఆదాయ పన్ను చెల్లించే వారిగా ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారిగా అయితే ఉండకూడదు అని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ఏ క్యాస్ట్ వారికి ఎంత అమౌంట్ వేస్తారనేది చెప్తాను. షెడ్యూల్ ప్రకారం అయితే క్యాస్ట్ వారికి 1,00,000 రూపాయలు, ఇంటర్ క్యాస్ట్ వారికి 1,20,000, అలాగే వెనుకబడిన తరగతుల వారికి 50,000, అలాగే వెనుకబడిన తరగతుల్లో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ వాళ్ళకి 75,000 అయితే పెళ్లి కానుకగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి కావాల్సి మీకు సంబంధించినవి ఇవి ఏమేమి ఉండాలి అంటే ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ ఉండాలి. Income certificate, caste certificate, bank passbook, 10th certificate మరియు current bill, ration card, marriage certificate, phone number ఇవన్నీ మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఈ యొక్క చంద్రన్న కానుకకు మీరు అర్హులుగా ఉంటారు. సో నేను చెప్పినవన్నీ మీ దగ్గర ఉన్నట్లయితే వెంటనే ఎవరైతే పెళ్లి చేసుకోబోతున్నారో వాళ్ళు మటుకి ఈ స్కీమ్ కి అప్లై చేసుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఏమన్నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ పెట్టండి.